2,000 కోట్ల రూపాయల విలువైనటువంటి భూములకు సంబంధించినటువంటి వార్త విశాఖపట్నంలో కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అత్యంత ఖరీదైనటువంటి భూములకు సంబంధించినటువంటి వ్యవహారం. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా 13.5 ఎకరాల భూముల్ని ఎకరం 150 కోట్ల రూపాయల విలువ చేసేటటువంటి విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రైమ్ ల్యాండ్స్ని లులు అనేటటువంటి ఒక షాపింగ్ మాల్కి అతి తక్కువ ధరకి లీజు వేసిన కేటాయించటం, మళ్ళీ దానికి దాదాపుగా 170 కోట్ల రూపాయల విలువైనటువంటి రాయితీలు ఇవ్వటం, ఇంత పెద్ద వార్త. దాని మీద కోర్టుకు వెళ్ళారు ఒక లాయర్ పాకా సత్యనారాయణ అనేటువంటి ఒక అడ్వకేట్ గారు. ఏదైతే న్యాయస్థానంలో దాని మీద పిల్ వేశారో దానికి సంబంధించి నిన్న విచారణకు వచ్చింది. దాంట్లో ఈనాడు లులుకు భూ కేటాయింపులపై మీ నిర్ణయం చెప్పండి, రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. లులు సంస్థకు భూ కేటాయింపుపై నిర్ణయాన్ని మా ముందు ఉంచండి, రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం, ఆంధ్రజ్యోతి. సో విశాఖలో లులు సంస్థకు భూ కేటాయింపుపై విషయంలో తీసుకున్నటువంటి నిర్ణయాన్ని తమ ముందు ఉంచాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశించింది. పిల్పై విచారణను వేసవి సెలవుల తర్వాత వాయిదా వేసింది. ఈ మేరకు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, జస్టిస్ చీమలపాటి రవితో కూడినటువంటి ధర్మాసనం బుధవారం ఉత్తర్వులు ఇచ్చింది. విశాఖపట్నం షాపింగ్ మాల్ ఏర్పాటుకు సంబంధించి లులు గ్రూప్నకు తక్కువ ధరకు 13.5 ఎకరాలని రాష్ట్ర ప్రభుత్వం కేటాయించబోతుందంటూ పాకా సత్యనారాయణ పిల్ దాఖలు వేశారు. పిటిషనర్ తరపున న్యాయవాది అశోక్ రామ్ వాదనలు వినిపించారు. బిడ్లు ఆహ్వానించకుండా సంస్థ చైర్మన్ ప్రతిపాదనల మేరకు భూమిని కేటాయించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుందని తెలిపారు. ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది ఎస్ ప్రణతి, రెవెన్యూ శాఖ ప్రభుత్వ న్యాయవాది కెఎం కృష్ణారెడ్డి వాదనలు వినిపిస్తూ భూమి కేటాయింపు ప్రతిపాదన ప్రభుత్వ పరిశీలనలో ఉందని ఇప్పటివరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని వివరించారు. ఇది కూడా చాలా రాంగ్, కోర్టును కూడా మిస్గైడ్ చేయటం. ఎందుకంటే విశాఖపట్నంలో అత్యంత ఖరీదైనటువంటి భూములు, విశాఖపట్నం హార్బర్ భూములు అంటారు. ఆ హార్బర్కి సంబంధించినటువంటి భూముల్ని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎటువంటి బిడ్లను కూడా నిర్వహించకుండా ఒక షాపింగ్ మాల్ కట్టుకుంటామని చెప్పి లులు చైర్మన్ చంద్రబాబు నాయుడు గారికి ఒక లేఖ రాస్తే, ఆ లేఖ ప్రకారం చంద్రబాబు నాయుడు గారు భూ కేటాయింపులు చేసేస్తూ జీవో ఇచ్చాడు. జనవరి 17, 2025న ఆయన లేఖ రాశాడు. ఎవరైతే లులు గ్రూప్ చైర్మన్ యూసఫ్ అలీ, ఆయన లేఖ రాయంగానే ఇమీడియట్గా 26/3/2025 ఆయన లేఖ రాసినటువంటి 2 నెలలకే GOMS number 45 ప్రభుత్వం రిలీజ్ చేస్తూ 13.43 ఎకరాలని హార్బర్ పార్క్ ల్యాండ్స్ని ఏదైతే లులు మాల్కి కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం ఏం తీసుకుంది, 99 ఏళ్ల పాటు లీజు, మళ్ళీ సంవత్సరానికి కేవలం 50 లక్షల రూపాయలు మాత్రమే ఎకరానికి లీజు. అంటే ఆ 13.5 ఎకరాలకి సంవత్సరానికి ప్రభుత్వానికి వచ్చేది కేవలం 6 కోట్లు. కానీ ఎంత వాళ్ళకి బెనిఫిట్ చేస్తా ఉన్నారంటే స్టాంప్ డ్యూటీ, GST రాయితీలు, ఇలా అనేక పన్నులకు సంబంధించి ఎక్సెట్రా ఎక్సెట్రా అనేక పన్నులకు సంబంధించిన దాంట్లో 170 కోట్లు ఇదే లులు సంస్థకు బెనిఫిట్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. నార్మల్గా 150 కోట్లు విలువైన ల్యాండ్ని కేవలం 50 లక్షలు లీజు కంట, అది కూడా 99 ఏళ్ల పాటు. మళ్ళీ 3 సంవత్సరాల పాటు రూపాయి కూడా ఇప్పుడు ఈ ఏదో సంవత్సరానికి ఇప్పుడు 6 కోట్లు వస్తుందో ఏదో 13.5 ఎకరాలకి, అది కూడా 3 సంవత్సరాల పాటు లేకుండా ఇచ్చింది. 3 సంవత్సరాల పాటు కట్టవసరం లేదంటే, ఎందుకంటే వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకునేదాకా.
ఎంత దారుణం! ఏమొస్తుంది లులు వస్తే? ఇప్పుడు హైదరాబాద్లో కూడా లులు ఉంది. లులు సంస్థ మాల్ ఎక్కడ? మన కూకట్పల్లి నుంచి కూకట్పల్లి జేఎన్టీ రోడ్లో ఉంటుంది. జేఎన్టీ నుంచి హైటెక్ సిటీ వెళ్ళే రోడ్లో ఏదైతే అంతకుముందు ఒక మాల్ ఉండేది, ఆ మాల్ ప్లేస్లో వీళ్ళు ఇంకో మాల్ పెట్టారు. అది ప్రైవేట్ సంస్థ, వాళ్ళు అక్కడ రెంట్ తీసుకొని పెట్టుకున్నారు. ఇక్కడ కూడా రెంట్లు తీసుకొని పెట్టుకుంటారు కదా. లేదంటే మీరు ఎక్కడ సిటీ బయట తక్కువ రేట్లు కేటాయించండి. సిటీ లోపల అంత విలువైనటువంటి భూముల్ని ఇంత తక్కువ రేటుకి కేటాయిస్తూ దీనివల్ల షాపింగ్ మాల్ వస్తే ఆ షాపింగ్ మాల్లో 4 థియేటర్లు, ఓ 4 రెస్టారెంట్లు, ఇదిగో మనం వేసుకున్న బట్టలు లాంటి ఒక బట్టల షాపులు వస్తాయి. దీనివల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఏమొస్తుంది? రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అంత వందల వేల కోట్ల రూపాయలు వాళ్ళకి బెనిఫిట్ చేయాల్సినటువంటి అవసరం ఏంది? మళ్ళీ దీన్ని పెద్దగా లులు వచ్చేసిందని ఏదో చెప్పుకోవటం. భారతదేశంలో ఎవడు ఈ విధంగా దోచిపెట్టట్లా. కేవలం ఆంధ్రప్రదేశ్లోనే 99 పైసలకి దోచిపెడతారు, 99 ఏళ్ళ లీజు పేరుతో దోచిపెడతారు, వందల కోట్ల విలువైన భూముల్ని ఓరినే ధారాదత్తం చేసే కార్యక్రమం చేస్తారు. ఇంత దారుణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ 10 నెలల కాలంలో ప్రభుత్వం ఏ విధంగా దోచిపెట్టేటటువంటి కార్యక్రమం చేస్తుందంటానికి ఇది కూడా ఇంకొక.